నమస్తే, welcome to Telugu Popular. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు congress పార్టీ నాయకురాలు రమ్యారావు గారు ఉన్నారు. రమ్యారావు గారు, ఎందుకు రాజ్భవన్ ముట్టడి యత్నిస్తున్నారు మీరు?
ఈరోజు congress పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నా కూడా మరి కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేసే అరాచకాలను, అవినీతిని, కార్పొరేట్ సంస్థలకు వత్తాసు పలికే విధానాన్ని మరి వెలుగులోకి వచ్చినా కూడా, ఆదాని అంబానీ లాంటి వ్యవహారాలు వెలుగులోకి వచ్చినా కూడా ఏమైతేంది, మాకు కావాల్సినోడు, మాకు అన్నం పెట్టినోడు, నేను తెల తెలంగాణ దేశ ప్రజలకు సున్నం పెట్టైనా సరే ఆదాని లాంటి వాళ్ళకు అన్నం పెడతా అనే విధంగా మోడీ గారు వ్యవహరిస్తున్నారు. మరి ఆ మోడీ గారు వ్యవహరించే విధానాన్ని ఈరోజు congress పార్టీ ఎండగట్టబోతుంది. అది మణిపూర్ అల్లర్లు కానివ్వండి, ఆదాని కుంభకోణం వ్యవహారం కానివ్వండి, కులగణన కానీ, ఒక ఓబీసీ అయ్యుండి ఒక బీసీ ప్రధానమంత్రి అయ్యుండి కూడా ఇంతవరకు దేని మీద కూడా మాట్లాడట్లేదు. కేవలం బీజేపీ పార్టీ అంటేనే బొట్టు, ఓటు, బొమ్మలు అంత తప్ప వాళ్ళకి ఇంకొకటి తెలిసింది లేదు. కానీ congress పార్టీ అనేది దేశ వ్యా వ్యాప్తంగా సెక్యులర్ పార్టీ కాబట్టి ప్రజల కోసం ఎప్పుడు అధికారంలో ఉన్నా విపక్షంలో ఉన్నా ప్రతి క్షణం ప్రజల కోసం తప్పి తప్పిస్తుంటుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర దేశ దేశంలో అంతటా కూడా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మేము ఈ ర్యాలీ మరి బీజేపీ వైఖరిని ఎండగట్టడానికి, మోడీ గారి వైఖరిని ఎండగట్టడానికి, మరి ఇంకా కూడా తెలంగాణ వచ్చి పది సంవత్సరాలైనాక కూడా మీరు ఇవ్వలేదు తెలంగాణను, మా తెలంగాణ ప్రదాత సోనియమ్మ తెలంగాణ ఇచ్చినాక కూడా మీరు మాకు నిధులు ఇవ్వకుండా, మరి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందకుండా కేవలం చీకటి ఒప్పందాలు, పగల ఒప్పందాలు బీఆర్ఎస్ పార్టీతో చేసుకుంటూ మరి మీరు అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ప్రజల కోసం ఏం ప్రయత్నాలు చేస్తున్నారు మోడీ గారు? ఇప్పుడు మీకు రాజకీయంలో ఒప్పందంలో భాగంగా గతంలో మీరు ఎవరు అరెస్టులు చేసుకున్నారో చేసుకున్నారో మాకు తెలియదు. కానీ అయినా కూడా ఈరోజు తె ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి గతంలో ఇందిరమ్మ రాజ్యంలో ఎట్లుండే, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం ఎట్లుండే అని చూపించడానికి మా ప్రజారంజక పాలన మా ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ, ముఖ్యమంత్రి హోదాలు వండుకుంటూ ఈరోజు అసెంబ్లీ నడుస్తున్నా కూడా ప్రజల కోసం, ప్రజలకు బీజేపీ చేస్తున్న వైఖరిని ఎండగట్టడానికి కోసం ఈరోజు ఇక్కడ నుంచి ఈ ఇందిరాగాంధీ స్టాచ్యూ నుండి రాజ్భవన్ వరకు మేము ర్యాలీ నిర్వహించబోతున్నాం. నిజంగా కేంద్రానికి చిత్తశుద్ధి ఉంటే ఆగమైపోయిన తెలంగాణ ప్రజలకు నిధులిచ్చి మరి కాపాడాల్సిన అవసరం కేంద్ర ప్రభుత్వానికి మోడీ గారి మీద ఉంది.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో congress ప్రభుత్వము సినిమా ఇండస్ట్రీ మీద పగబట్టిందంటారా? ఎందుకు మీరు allu arjun arrest చేశారు? ఎందుకు మీరు allu arjun జైల్లో పెట్టారు? ఎందుకు మీరు పుష్పను వ్యతిరేకించారు?
ఈడ పుష్ప పువ్వు పండు కాయ ముచ్చట కాదు. ఇక్కడ ఎవరు తప్పు చేసినా చట్టం ఆ రకంగానే వ్యవహరిస్తుంది. ఇప్పుడు allu arjun కాకుండా వేరే వాళ్ళు తప్పు చేస్తే అరెస్ట్ చేస్తే ఆయన్నే ఎందుకు చేసిండు అంటారు. అంటే ఎవరిని అరెస్టులు చేయొద్దా? ఎవరిని చేస్తే వీళ్ళని ఎందుకు చేసిండ్రు, వాళ్ళని ఎందుకు చేసిండ్రు అంటే ఎవరు తప్పు చేస్తే వాళ్ళని చేయాల్సి వస్తుంది కదా. చట్టం తన పని తను చేసుకోపోతుంటుంది కదా. అంటే ఇది ఏదో మేము మాటలలో చెప్పి చేయడం కాదు, ఇది ఆరోపణ కాదు. మొత్తం యావత్ తెలంగాణ ప్రజల సాక్షిగా మరి ఈ allu arjun వచ్చిన సందర్భంగా ఒక మహిళ ప్రాణాలు ఏ రకంగా పోయినాయి, ఆ మహిళ ప్రాణం పోతే కూడా నువ్వేందో పెద్ద రేవంత్ రెడ్డి లాగా రాహుల్ గాంధీ లాగా ప్రజలకు ఇట్లా అభివాదాలు చేసుకుంటూ మరి ఒక లీడర్ లాగా చేయాల్సిన అవసరం ఏంది?
ఐకాన్ స్టార్ కదండి ఆయన, ఐకాన్ స్టారు.
నువ్వు బయటికి రావడం వల్లనే తొక్కిసలాట జరిగింది, ఒక మహిళ చచ్చిపోయింది, ఆ మహిళ కొడుకు చావు బతుకుల్లో ఉంటే నువ్వు వాళ్ళ కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళింది లేదు, పరామర్శించింది లేదు, సంతాపం తెలిపింది లేదు. కానీ ఈయన మాత్రము అరపూట జైలుకు పోయి రాగానే వాళ్ళ సెలబ్రిటీలు అందరూ వత్తాసు పలుకుతున్నారు, మద్దతు పలుకుతున్నారు. కానీ చనిపోయిన కుటుంబం గురించి ఏ ఒక్క సెలబ్రిటీ కూడా మాట్లాడటం లేదు. ఎందుకు మాట్లాడటం అంటే సగటు మానవుని ప్రాణం అంటే అంత విలువ దక్కుందా సెలబ్రిటీలకని మేము అడుగుతున్నాం. ఈరోజు కేంద్ర రాష్ట్రంలో మా ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి allu arjun మీద allu arjun వల్ల ఒక నిండు ప్రాణం పోయింది కాబట్టి మరి అతని అతనే బాధ్యుడు కాబట్టి అక్కడ విచారణలో తేలింది కాబట్టి అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో తప్పేముంది?
అంటే allu arjun సీఎం రేవంత్ పేరు మర్చిపోయారు కాబట్టి, సీఎం అలకబున్నారు కాబట్టి ఏదో సాటిస్ఫైగా ఆయన జైల్లో పెట్టారు అనేది చర్చ, నిజమేనా?
సీఎం పేరు ఆయన మర్చిపోయిండా, మర్చిపోయినట్టు నటించిండా? మరి రేవంత్ రెడ్డి గారి మీద అల్లు అర్జున్కున్న కోపం ఏందో మాకు తెలియదు. కానీ రేవంత్ రెడ్డి గారికి మా ప్రభుత్వానికి అట్లాంటి ఉద్దేశం లేదు. అక్కడ మొత్తం యావత్ తెలంగాణ కాదు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు ప్రజలకు, allu arjun అభిమానులకు కూడా తెలుసు తొక్కిసలాట ఎవరి వల్ల జరిగింది, ఏ సందర్భంలో జరిగింది, ఎట్లా ప్రాణం పోయింది, బాబు ఎట్లా సావు బతుకులలో ఉన్నాడో అందరికి కనబడుతుంది. దానికి ఎవరు బాధ్యులు? allu arjun కాదా? allu arjun రావడం వల్లనే కదా తొక్కిసలాట జరిగింది. అక్కడికి ఏమన్నా రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రా? రేవంత్ రెడ్డి గారు దేనికోసమని ఆల్రెడీ నాకు బంధువు అని చెప్తున్నారు, వాళ్ళ మామ మా పార్టీ నాయకుడు అని అందరికీ తెలుసు. మేమెందుకు పగబడతామండి? మేము పగబట్టాలంటే గత ప్రభుత్వంలో అవినీతి చేసిన వాళ్ళే బోలెడు మంది ఉన్నారు, వాళ్ళని విడిచిపెట్టి గీ allu arjun ఎంబడి వాడాల్సిన అవసరం మా ప్రభుత్వానికి ఏముంటుంది, మా ముఖ్యమంత్రి గారికి ఏముంటుంది? allu arjun మించిన హీరోనే మా రేవంత్ రెడ్డి గారు.
ఓకే, ఇప్పుడు ఏంటండి social media, B R S social మీడియాను భయపడు చూసి భయపడుతున్నారు congress అని కేటీఆర్ అంటున్నారు, ఏం చెప్తారు దాని మీద?
ఇప్పుడు వాళ్ళ బీఆర్ఎస్ పార్టీని కాపాడుకోవడానికి, మరి క్యాడర్లు చేయి జారకుండా ఉండడానికి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, మరి నిజంగా కూడా నీ క్యాడర్ కరెక్ట్గా ఉండి నువ్వు కరెక్ట్గా ఉన్నట్టుంటే ఎందుకు నువ్వు ఒక మా ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని అని ప్రచారం చేసుకున్న వ్యక్తివి మొన్నటి వరకు ఇప్పుడు సోషల్ మీడియాలో బీఆర్ఎస్ను చూసి congress భయపడుతుంది అంటే నీకు ఎక్కడ కనబడ్డది? నీకేమైనా దివ్య దృష్టి ఉందా? నీకు ఎక్కడ కనబడ్డది? ఏ రకంగా కనబడ్డది? ఇప్పుడు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఎంత చీదరించుకున్నారు, మిమ్మల్ని ఎంత చిత్కారం చేసిండ్రు, మాకెట్లా పట్టం కట్టిండ్రు అనేది మీ కళ్ళకు స్కానింగ్ చేసినట్టు కనబడ్డా కానీ అక్కడ కేవలం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండడము, congress ప్రభుత్వం ఉండడము, నాకు ఈ స్థానం లేదు అని అనుకునే దాంట్లో వాళ్ళ దాంట్లో వాళ్ళే నాలుగు స్తంభాల లెక్క నలుగురు కుర్చీ కోసం కొట్లాడుకుంటూ ఆ అయోమయంలా అర్థం కాక వాళ్ళు మాట్లాడుతున్న మాటలు.
ఇప్పుడు రేపో మాపో కేటీఆర్ అరెస్ట్ అవుతారు, కేసీఆర్ అరెస్ట్ అవుతారు అని చర్చ నడుస్తుంది. కేటీఆర్ ఏమో ఈ ఫార్ములా రేస్ కేసులో, కేసీఆర్ ఏమో విద్యుత్ కొనుగోలు అంశంలో అని చెప్పి అరెస్ట్ చేస్తారా మీరు?
మీరు రెండే పేర్లు చెప్పినా కానీ ఇంకా చాలా పేర్లు ఉన్నాయి. ఎవరైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అవినీతి నిరూపణ జరిగినాక తప్పకుండా అది ఏ పేరన్నా కానీ ఎవరన్నా కానీ తప్పకుండా అరెస్ట్ జరుగుతుంది.